నా పేరు పిఆర్ దేవి వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలని రోజున దళితులపై దాడులు బాగా అరాచకంగా జరుగుతున్నాయి గత మన తెలంగాణ రాష్ట్రం కేంద్ర బిందువైన రాష్ట్ర బిందువైనటువంటి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నడిబొడ్డున షాద్ నగర్లో భర్త తప్పు చేసిన క్రమంలో చేశాడో లేదో తెలియదు కానీ ఆ భర్త తప్పు కోసం అని భార్యని కుమారుణ్ణి తీసుకెళ్ళి చిత్రహింసలకి ఒక పోలీస్ స్టేషన్లో ఈ రోజున పోలీస్ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారుతుంది పోలీసులంటే ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీస్ స్టేషన్లకు కేసులు పోయినప్పుడు మహిళల సమస్యల మీద స్పందించే తీరులో మేము ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తున్నారు ఈ రోజున ఆ మహిళని భర్త చేసిన చిన్న తప్పుకి భార్యని తీసుకెళ్లి వివస్త్రను చేసి ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు విప్పి సంచి తన కాళ్ళకు తొడిగి భర్త బట్టల్ని ఆమెకు తొడగడానికి ఆ కుమారుడు ఉన్న క్రమంలో కూడా ఆమెని అతి దారుణంగా కొట్టి కాళ్ళు విరగొట్టి చిత్రహింసలకి గురి చేసి తొమ్మిది తరువాత ఆమె మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు పోలీసు లేడీ కానిస్టేబుల్ కూడా ఎఫ్ఐఆర్ చేస్తే మహిళల్ని ఎవరినైనా ఎక్కడికి పంపించాలి జైలుకు పంపించాలి అలాంటిది ఆమెని పోలీస్ స్టేషన్లోనే ఎస్ఐ సిఐ వీళ్ళంతా కూడా మహిళా కానిస్టేబుల్ వీళ్ళంతా ఆమె మీద క్రూరంగా ఏదో ఆమె అటెంప్ట్ మర్డర్ చేసిన వాళ్ళకు కూడా అంత శిక్ష ఉండదు అంత దారుణంగా కొట్టి చిత్రహింసలకి గురి చేసి కొస కొన ఊపిరితో ఆమె రెండు గంటల ప్రాంతంలో మళ్ళీ వదిలేసి వచ్చారు కుమారుడు చూస్తుంటే బట్టల్ని విప్పి ఆమెని అంత క్రూరంగా కొట్టి హింసించడాన్ని మేము ఈ రోజున వీరనారి సావిత్రిబాయి పూలే సంఘం తరఫున ఈరోజు ఖండిస్తున్నాం రానున్న రోజుల్లో అదే పై స్థాయి వాళ్లకు ఓసీలకో ఎవరికో అయితే ఈ రోజున ఎలా ఉండేదో ఎంత యాక్షన్ ఉండేదో ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే ఈ రోజున కంప్లీట్ దళితులపైన దాడులు జరుగుతున్నాయి ప్రభుత్వం కూడా స్పందించాలి వీటి మీద యాక్షన్ తీసుకోవాలి వెంటనే గతంలో కూడా పోలీసును చంపారు ఎంత దారుణంగా ఉంటున్నా ఎక్కడ చూసిన మహిళలు చిన్నపిల్లలు చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది ప్రభుత్వం స్పందించాలి రానున్న రోజుల్లో మహిళలపై ఈ దాడులు జరిగితే మేము మాత్రం అవసరమైతే రోడ్లెక్కి మేము ఎక్కడికైనా సీఎం దగ్గరికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం నా పేరు భూక్యామణి మాది ఖమ్మం జిల్లా వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ఉపాధ్యక్షురాలుగా చేస్తున్నాను గత పదిహేను రోజుల క్రితం శాద్ నగర్లో జరిగిన ఒక మహిళపై ఆ న్యూసెన్స్ జరిగిన విషయం గురించి నేను కొన్ని విషయాలు వెలుగులోకి తీసుకొని రావాలని నేను ఇక్కడ మీడియా ముందు మాట్లాడటం జరుగుతుంది విషయం ఏంటి అనంటే ఒక మహిళ తను ఒక దొంగతనం అనేది చేసిందా చేయలేదా అనేది పక్కన పెడితే ఒక గిరిజన మహిళ అని ఒక ఈ సొసైటీలో వాళ్ళు రెక్కాడితేనే డొక్కాడని ఈ స్థితిలో ఉన్న ఆ మహిళ దొంగతనం చేసిందని చెప్పి నైట్ టైం తొమ్మిది గంటల సమయంలో తనని పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సిఐ రామిరెడ్డి అనే సిఐ తను ఒక ఐదుగురు పోలీసులతో కలిసి వాళ్ళలో ఒక లేడీ మహిళ కూడా ఉన్నారు పోలీసు ఆ లేడీ మహిళ ఈ నలుగురు పోలీసులు కూడా తనని ఆ లేడీ మహిళకి పెట్టే చిత్రహింసలు చూడలేక తను చెప్పే అన్న చెప్తున్నా కానీ ఆ మహిళపై దౌర్జన్యంగా ఇంత దారుణం చేయకూడదని చెప్తున్నా కానీ వినకుండా ఆ మిగతా పోలీసులు ఈ రామరెడ్డి అనే సిఐ కూడా వినిపించుకోకుండా ఈమెని మహిళని దారుణంగా అతి దారుణంగా కొట్టి తన భర్త వేసుకొని ఉన్న నిక్కర్ని ఇప్పి ఆమె తొడగటం అనేది జరిగింది తనకి లంగా కూడా తీసేశారు ఈ లంగా తీసేసి తన భర్త ముందు నైన్త్ క్లాస్ చదువుతున్న తన బాబుకి ఆల్రెడీ ఆపరేషన్ అయ్యింది నా కొడుకుని కొట్టకండి అని చెప్పి తను ఎంతో ఆవేదన పడి ఏడ్చుకుంటూ చెప్పినా కానీ తను ఆ పోలీసులు వినే స్థితిలో లేరు అయినా కానీ ఆమె ఏడ్చుకుంటూ వాళ్ళ కాళ్ళు పట్టుకొని ప్రాధాయపడినా కానీ తన కొడుకుని కూడా కొట్టారు కొట్టి బాబుని మీ నీ కళ్ళ ముందే మీ అమ్మని మీ నాన్న నాన్న నిక్కర వేస్తామని చెప్పి ఆ తన భర్త నిక్కర కూడా తీసి భర్త ముందు తండ్రి ముందు కూడా తన భర్త తన కొడుకు ముందు కూడా ఆ నిక్కర ఇప్పి ఆ లంగా తీసేసి ఆమెకు వేయటం అనేది జరిగింది ఇలాంటి న్యూసెన్స్ ఇంకా ఇంకా చాలా ఈ సొసైటీలో మహిళలపై చాలా దారులు జరు దారుణాలు జరుగుతున్నాయి ఇలాంటి దారుణాలు జరగకూడదని చెప్పి మా మహిళా సంఘం వారు ఆ సిఐని ఆ రామిరెడ్డి సిఐని కఠినంగా ఈ మా తెలంగాణ ప్రభుత్వం మన శిక్షించాలని ఈ సిఐ ఈయన ఈయన పేరేంటమ్మా కఠినంగా శిక్షించాలని చెప్పి ఆయనని ఆమెని డిమాండ్ ఆమె కోసం మేము డిమాండ్ చేస్తూ ఆమెకి న్యాయం జరగాలని చెప్పి ఆ రామిరెడ్డిని చె ఉద్యోగాల నుంచి కంప్లీట్గా సస్పెండ్ చేసి చేయటమే కాకుండా పూర్తిగా ఉద్యోగాల నుంచి తొలగించాలని ఆమెపై దాడులు దాడులు చేసిన ఈ ఐదుగురు పోలీసుల్ని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మా మహిళా సంఘం నుంచి మేము మహిళల కోసం కేవలం మహిళల కోసమే మా మహిళా సంఘాన్ని ఏర్పరచుకున్నామని చెప్పి మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము థ్యాంక్ యూ